శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 8897741766.
అందరికీ నమస్కారం అండి. తులారాశి వారి జాతకులు మీకు ఫిబ్రవరి మాసం 17వ తేదీ అనగా సోమవారం తిథి ఏ రోజున సాయంత్రం 6:30 దాటాక ఈ రాశి జాతకులు మీకు జరగబోయేది ఇదే. ఏం జరగబోతుంది తెలియాలి అన్నా ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయో ఈ రాశి జాతకులకు ఈ రోజున తెలుసుకోవాలి అనుకుంటున్నా ఈ వీడియోని పూర్తిగా చూడండి. వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేది ఏమాత్రం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ముందుగా ఈ రాశి జాతకులను చూస్తే గనక ఈ రాశి వ్యక్తులు చాలా మంచి వ్యక్తులు. బంధాలకు అనుబంధాలకు చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. అలాగే తులారాశి వారు మేలు చేసిన వ్యక్తులను అయితే జీవితాంతము కూడా మర్చిపోకుండా గుర్తుంచుకుంటారండి. అలాగే తులారాశి వారికి చాలా ఓపిక, చాలా సహనము వీరిలో చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ రెండు సలక్షణాలు అధికంగా ఉంటాయి. కొత్త వ్యక్తులు పరిచయం అయితే పాత స్నేహితులను వదిలిపెట్టే మనస్తత్వము వీరిలో అస్సలు ఉండదండి. కొందరిలో మనం చూసుకున్నట్లయితే కొత్త వ్యక్తులు రాగానే పాత వ్యక్తులు పాత పద్ధతులు మర్చిపోతుంటారు. కానీ వీరితో అలా ఉండదు. తులారాశి వారు ఎవరైతే ఉన్నారో వీరు చాలా క్రమశిక్షణ అనేది పాటిస్తుంటారు. అలాగే వీరి జీవితంలో ఎన్ని కష్టాలు అనుభవించినప్పటికీ కూడాను నిరాశతో అస్సలు ఉండదు. మీ యొక్క జీవితంలో ఎదుర్కొన్న కష్టాలకు ఈ సమయంలో అయితే విముక్తి లభిస్తుంది. కానీ మీరు ఖచ్చితంగా శని భగవానుణ్ణి ఈ రోజున అధికంగా ఆరాధించాలి. ఎందుకంటే మీరు తెలిసి తెలియక కొన్ని పొరపాట్లు తప్పులు అయితే చేశారండి. అంటే మీరు కొన్ని వస్తువులు ఎవరికైనా అప్పుగా ఇవ్వడం కావచ్చు, బదులుగా ఇవ్వడం కావచ్చు, లేకపోతే దానంగా ఇవ్వడం వల్ల కూడాను మీరు కోరి కష్టాలు తెచ్చుకున్నారు. కాబట్టి ఈ అంశంలో ఖచ్చితంగా తులారాశి వ్యక్తులు జాగ్రత్తగా ఉండాలి. వీరి జాతకం ప్రకారం కొన్ని వస్తువులు కొన్ని సమయాల్లో ఎవ్వరికీ ఇవ్వకూడదండి. అవి మీరు ఇచ్చారు అంటే కష్టాలు కోరి తెచ్చుకుంటారు. జీవితంలో ఇప్పటి వరకు కష్టాలు చాలానే ఎదుర్కొన్నారు. ఇది వరకు ఈ వస్తువులు గనక మీరు ఇచ్చినట్లయితే కష్టాలు ఏరి కోరి తెచ్చుకున్నట్లే అయ్యింది. అయితే ఈ రాశి వారు దాన ధర్మాలు చేయడానికి కూడాను ప్రత్యేకించబడిన కొన్ని వస్తువులు, కొన్ని పదార్థాలు ఉంటాయి. కొన్ని పదార్థాలను నిర్దేశించిన సమయంలో మీరు ఎవ్వరికీ అస్సలు ఇవ్వకూడదు. ఈ విషయం మీకు అస్సలు ఎరుకే లేదు. ముఖ్యంగా ఈ రాశి జాతకులు ఏమిటంటే గనక ఈ ఫిబ్రవరి మాసంలో ఒక వస్తువును ఎవరికైనా దానంగా ఇచ్చి ఉండొచ్చు, లేకపోతే ఎవరికైనా బదులుగా ఇచ్చారు అంటే గనక కోరి కష్టాలు తెచ్చుకున్న వారు అయ్యారు. మీ దగ్గర పాడైపోయిన వస్తువులు కావచ్చు, పాతగా అయిన వస్తువులు కావచ్చు, ఎవరికైనా దానంగా ఇవ్వడం లాంటి పనులు చేస్తూ ఉంటారు. ఈ రాశి జాతకం ప్రకారం మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క మాసం మీకు 17వ తేదీ సోమవారం తిథి నాడు గుర్తుపెట్టుకోండి. డబ్బు కానీ ఉప్పు కానీ చింతపండు కానీ ఎవ్వరికీ దానంగా అస్సలు ఇవ్వకూడదు. మీరు ఈ రోజు మీరు దానంగా ఇస్తే ఈ సోమవారం నాడు కష్టాలు కోరి తెచ్చుకుని ఎదుర్కోవాల్సి వస్తుంది. కనుక ఈ వస్తువులు మీరు ఈ రోజు కాదండి, అసలు ఎప్పుడు కూడాను ఈ విషయంలో జాగ్రత్త. ముఖ్యంగా సోమవారం నాడు మాత్రం అస్సలు ఇవ్వద్దు. ఇకపోతే ఈ రాశి వారికి డబ్బు మీద ఆశ అనేది, డబ్బు ఎలా అయినా సంపాదించాలి అనే ఆలోచన అనేది అస్సలు రాదు. మనం సంపాదించిన ప్రతి ఒక్క రూపాయి, ఒక్క రూపాయి అయినా న్యాయంగానే సంపాదించాలి. వీరు ఇలానే ఖచ్చితంగా అనుకుంటారు. ఒకరికి అన్యాయం చేయాలని లేదా ఒకరిని మోసం చేసి డబ్బు సంపాదించాలి అనే ఆలోచన కలలో కూడా వీరికి రాదండి. వీరికి దైవ శక్తి తోడుగా ఉంటుంది. వీరి మనసు స్వచ్ఛంగా నిర్మలంగా ఉంటుంది. ఎదుటి వారికి మంచి చేయాలని చూస్తారు. అయితే thularasi వారికి దైవశక్తి మీతో ఉంటే మీరు ఏదైనా ఎవరైనా ఆపదలో ఉంటే ఎలా అయినా వారికి సాయం చేయాలి, వారిని ఎలా అయినా సమస్యల నుంచి బయట పడేయాలంటూ ప్రయత్నాలు అయితే తప్పక చేస్తూ ఉంటారు. వారు వారి శక్తి మించి వాళ్ళకి సాయం అయితే చేస్తారు. thularasi వారికి ఎప్పటి నుంచో మీరు ఎదుర్కొంటున్న సమస్యలు అన్నీ కూడా ఈ రోజు తగ్గుముఖం పడతాయి. మీకు శత్రువులకు అన్యాయం చేయాలి అని చూసేవాళ్లు కూడాను ఆ దైవ శక్తి మీతో ఉండడం వల్ల మీకు మిత్రులుగా మారిపోతుంటారు. ఎప్పటి నుంచో మీ యొక్క సమస్యలు కావచ్చు, కేసులో ఉన్న సమస్యలు కూడా కావచ్చు, మీకైతే ఈ రోజు అనుకూలంగా తీర్పు వస్తుంది. ఇకపోతే thularasi వారికి ఈ యొక్క ఫిబ్రవరి మాసం 17వ తేదీ సోమవారం తిథి నాడు 6:30 తర్వాత మీ ఇంట్లోకి ఒక దైవ శక్తి ప్రవేశిస్తుంది. ఆ దైవశక్తి ఎవరు అని అనుకుంటే అందరికీ వరాలు కురిపించే శ్రీ మహాలక్ష్మీదేవి. మీకు ఈ రోజున అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. ఈ రాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మీ గృహంలోకి లక్ష్మీదేవి అయితే ప్రవేశించబోతుంది. కనుక మీరు ఈ రోజున ఖచ్చితంగా దీపారాధన చేయండి. ఇంటి ముందు అంటే గుమ్మం ముందు ఇరువైపులా మట్టి దీపాలు ఖచ్చితంగా పెట్టండి. ఇలా పెట్టడం వల్ల లక్ష్మీదేవి చాలా సంతోషిస్తుంది. మీ యొక్క వరాల జల్లులు మీకు కురిపిస్తుంది. ఎన్నో రోజుల నుంచి ఎదుర్కొంటున్న కష్టాలు అయితే ఈ రోజుతో అన్నీ ముగుస్తున్నాయి. ఈ రోజున సోమవారం కావున ఇంటిని ఖచ్చితంగా శుభ్రం చేసుకోండి. ఇంట్లో లక్ష్మీదేవికి ఎరుపు రంగు పుష్పాలు సమర్పించి ఇంట్లో దీపాలు అనేవి ఖచ్చితంగా వెలిగించండి. దీపారాధన చేయడం అలవాటు చేసుకుంటే మీ యొక్క జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఎందుకంటే దీపం పరబ్రహ్మ స్వరూపం కనుక దీపారాధనకు చాలా విశిష్టత ఉంటుంది. ఈ రోజు దీపారాధన చేస్తే ఆ దేవతల యొక్క అనుగ్రహం, పరమశివుని అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. ఈ రోజున సాయంత్రం దీపారాధన చేయడం మరచిపోవద్దు. అలాగే thularasi వారికి అయితే ఈ యొక్క మాసంలో చాలా వరకు వ్యాపారం విషయంలో కలిసి వస్తుంది. ముఖ్యంగా వ్యాపారం అనేది అభివృద్ధి దిశగా దూసుకెళ్తుంది. అందువచ్చిన చిన్న అవకాశమైన ఉపయోగించుకుని తీరండి. ఏమైతే వ్యాపారాలు వెనుకబడి ఉన్నాయో ఈ సమయంలో అవన్నీ కూడాను అభివృద్ధిలోకి వెళ్లడం రీత్యా మీరు ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అదేవిధంగా వ్యాపార పరంగా మీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు అయితే పొందుకోబోతున్నారు. అలాగే వ్యాపారాల్లో మీకు ఎదురయ్యే శత్రువులు ఎవరైతే ఉన్నారో వారిని మీరు ఎంతగానో తెలివిగా ఎదుర్కొంటారు. వ్యాపారంలో మీరు తీసుకునేటటువంటి నిర్ణయాలు ఎంతో తెలివితేటలతో తీసుకుంటారని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశి వారు ఎప్పుడు కూడా ఎవరిని అంతలా నమ్మడానికి ఇష్టపడరు. ఎందుకంటే వీరు గతంలో చాలా మంది వ్యక్తులను నమ్మి ఇలా మోసపోయిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. కనుక వీరి విషయంలో ఎవరికైనా ఒక్కసారి తప్పు చేశారు అంటే మాత్రము దాన్ని మళ్ళీ రిపీట్ అవ్వకుండా జీవితంలో చూసుకుంటారని చెప్పుకోవచ్చు. అలాగే విద్యార్థులకు చిన్న చిన్న ఇబ్బందులు అనేవి కనిపిస్తున్నాయి. ముఖ్యంగా విద్యార్థులు ఎంతో కాలంగా రాయాలి అనుకుంటున్న పరీక్షలు ఏమైతే ఉన్నాయో అవి ఈ సమయంలో ఊహించని విధంగా శుభవార్తలు తీసుకొస్తాయి. కనుక విద్యార్థులు కూడా ఖచ్చితంగా దీపారాధన చేయండి. మీకు మంచి శుభవార్తలు వస్తాయి. ఈ రోజున ఖచ్చితంగా శ్రీ మహాలక్ష్మీదేవి ఆరాధన మాత్రమే కాదండి, పరమశివుణ్ణి ఆరాధించడాన్ని మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే ఇంటి ప్రధాన గుమ్మం ముందు ఇరువైపులా కూడాను దీపారాధన చేయడం మరువద్దు. నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ దీపాలు వెలిగించండి. ముఖ్యంగా మట్టి ప్రమిదల్లో దీపం వెలిగించండి. రెండు వత్తులు ఒక వత్తిగా గావించి దీపాన్ని వెలిగించండి. ఖచ్చితంగా అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.